చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. GSKM లా కళాశాల వెంటనే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
We want justice. We want justice. We want justice. We want We want We want Student power.
justice. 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 National power.
Student power.
National power.
Student power.
National power.
Zindabad, Zindabad.
ABVP జిందాబాద్.
విద్యార్థి పరిషత్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
విద్యార్థి పరిషత్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ABVP జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
Student power.
National power.
Student power.
National power.
Bharat మాతా కీ. భారత్ మాతా కీ. జిందాబాద్, జిందాబాద్.
ABVP జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ABVP జిందాబాద్.
Student power.
National power.
Student power.
Student power. National power. Student power. National power. Student power. National power.
అరికట్టాలి, అరికట్టాలి.
భారత్ మాతాకి జై. అందరికీ నమస్తే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ యొక్క GSKM లా కాలేజీల్లో రోజు రోజుకి అమ్మాయిలపై అగత్యాలు రోజు రోజుకి పెరుగుతున్న దృశ్యాలు ఈ యొక్క కళాశాలలో కనిపిస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా అనేక మంది అమ్మాయిలపై అగత్యాలు జరుగుతున్న కొద్దీ, వాళ్ళపై అనేక దారుణాలు జరుగుతున్న కొద్దీ ఏ విధంగా స్పందన లేకున్నా ఈ యొక్క మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఎటువంటి చర్యలు లేకున్నా ఈ యొక్క మేనేజ్మెంట్ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కళాశాలలో ఉన్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ ఈ యొక్క అమ్మాయిలపై అనేక విషయాల్లో అనేక సార్లు ఈ యొక్క అమ్మాయిలపై అనేక దారుణాలు చేసినప్పటికీ దాని గురించి అనేక కేసులు కూడా హైకోర్టులో నడుస్తున్నప్పటికీ ఎటువంటి చర్యలు లేకుండా ఈ రోజు కూడా యథాస్థితిలో ఆయన నిల్చోబెడుతున్న ఈ యొక్క కాలేజ్ మేనేజ్మెంట్, ఈ యొక్క డైరెక్టర్ అయినటువంటి ఈ యొక్క GSKM law college, ఈ యొక్క రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క GSKM లా కాలేజీలో అనేక విషయాలు అనేక సంవత్సరాలుగా జరుగుతున్నా కానీ ఎటువంటి స్పందించకుండా ఈ యొక్క మేనేజ్మెంట్ కప్పిపుస్తూ ఈ యొక్క డైరెక్టర్నే ఆ యొక్క పదవిని తొలగించకుండా ఈ రోజు కూడా అదే స్థానంలో నుంచోబెట్టిన దౌర్భాగ్య స్థితి ఈ యొక్క రాజమండ్రిలో ఉన్నటువంటి GSKM లా కాలేజీలో జరుగుతుంది. అదేవిధంగా అనేక మంది ఈ యొక్క అమ్మాయిలు ఈ యొక్క లా కాలేజీలో హైకోర్టులో 2 కేసులు ఉన్నప్పటికీ కూడా ఆ కేసులు ఈ రోజు కూడా హీరింగ్ జరుగుతున్నప్పుడు కూడా ఎటువంటి స్పందించకుండా ఆ యొక్క మేనేజ్మెంట్ డైరెక్టర్ని అదే స్థానంలో కూర్చోబెట్టిన దౌర్భాగ్య స్థితి యొక్క మేనేజ్మెంట్ది. అదేవిధంగా ఈ యొక్క లా కాలేజీల్లో, ఈ యొక్క GSKM లా కళాశాలలో అనేక మంది విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా ఈ కళాశాలలో అనేక మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం అకాడమిక్ ఇయర్ చూస్తుంటారు, చదువుకుంటూ ఉంటారు. కానీ ఎక్కడా లేని దౌర్భాగ్య స్థితి అంటే ఈ రోజు ఈ యొక్క GSKM లా కళాశాలలో ఒక ఫిబ్రవరి నెలలోనే ఒక 28 రోజులు ఉంటే ఎక్కడ ఈ స్టేట్లోనే ఎక్కడ జరగనంత దౌర్భాగ్య స్థితి, ఫిబ్రవరి నెలలో 30 రోజులకి అటెండెన్స్ వేసిన దౌర్భాగ్య స్థితి ఈ యొక్క GSKM లా కళాశాలలో జరుగుతుంది. అదేవిధంగా వేరే వేరే స్టేట్లో నుండి వేరే వేరే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఈ యొక్క GSKM లా కళాశాలలో వాళ్ళకి పూర్తిగా అటెండెన్స్ 80% ఏ విధంగా ఇస్తున్నారని ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు వాళ్ళు వేరే కళాశాలలో ఉన్నటువంటి వేరే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో అటెండెన్స్ ఇస్తూ వాళ్ళ స్కాలర్షిప్ ఇస్తూ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్న ఏకైక కళాశాల ఈ యొక్క GSKM లా కళాశాల అనేటువంటి ఈ యొక్క విషయాన్ని మీ దగ్గర తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క GSKM లో కళాశాలలో ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ ఏదైతే ఉందో ఈ యొక్క అర్హతలు ఏ విధంగా ఉన్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. మీ ఆ యొక్క క్వాలిఫికేషన్ లేకుండా, కనీసం క్వాలిఫికేషన్ లేకుండా టీచింగ్ మరియు విద్యార్థులు ఏ విధంగా టీచింగ్ చెప్తాను ఈరోజు ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా అటెండెన్స్ కానీ, అఘాయిత్యాలు కానీ, ఈ యొక్క మేనేజ్మెంట్ టీచింగ్ స్టాఫ్ విషయాలు కానీ వీటన్నిటిని కప్పిపుచ్చుకుంటూ కూడా దీనికి సరైన స్పందన ఈ రోజుకి లేకపోవడం ఈ యొక్క గమనార్హం. దీన్ని ABVP పూర్తిగా తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉంది. ఈ రోజుకైనా ఈ యొక్క మేనేజ్మెంట్ బుద్ధి తెచ్చుకుని ఈ యొక్క GSKM లా కళాశాల ఈ యొక్క కళాశాల మొత్తం కూడా సిగ్గు తెచ్చుకుని ఈ యొక్క కాలేజ్ మేనేజ్మెంట్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన తొలగించి ఈ యొక్క కాలేజ్ సంబంధించిన అన్ని యొక్క సౌకర్యాలు అందుబాటులో ఉంచి ఈ యొక్క కళాశాల విద్యార్థులకు న్యాయం చేయాలి, అమ్మాయిలు అఘాయిత్యాల్లో పడినటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ యొక్క ABVP అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కాలేజ్ మేనేజ్మెంట్లో విద్యార్థులు అనేక మంది అర్ధరాత్రులు జూమ్ కాలింగ్ చేస్తూ అమ్మాయిలు అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ వాళ్ళ ప్రాక్టికల్ మార్క్స్ మా చేతుల్లో ఉన్నాయి, వాళ్ళ మిడ్ ఎగ్జామ్ మా చేతుల్లో ఉన్నాయి, అనేక విషయాల్లో విద్యార్థులను గురి చేస్తూ మానసిక స్వలోభానికి గురి చేస్తున్న ఏకైక కళాశాల ఈ యొక్క GSKM లా కళాశాల. ఈ యొక్క GSKM లా కళాశాల ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా మీ దృష్టి తీసుకొచ్చి ఈ యొక్క కళాశాలలో ఉన్నటువంటి అడ్మిషన్ పూర్తిగా తొలగించి ఈ యొక్క కాలేజీ యొక్క మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలి, మేనేజ్మెంట్ డైరెక్టర్ పై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అఖిల భారత విద్యార్థి పరిషత్ సత్యసాయి రాజమండ్రి విభాగ్ కింద.
ప్రతిసారి ఏమనుకుంటున్నారంటే బయటికి విషయం వెళ్ళట్లేదు కదా, సేవ్ అవుతున్నాం కదా అని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా అదే చేస్తున్నారు.
అలా కాదు కాదు, ఇదే లేదు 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 లేదు, అదే అదే అది చెప్తా, అది మాట్లాడదాం మీకు
ఇంకోటి కూడా చెప్తా, సర్క్యులర్ అనేది ప్రిన్సిపల్ చేతుల మీద, ప్రిన్సిపల్ పేరుతో పోతుంది. ఈ కాలేజీలో ఎవరి పేరుతో పోతుంది? డైరెక్టర్ పేరుతో సర్క్యులర్ పోతుంది. డైరెక్టర్ డైరెక్ట్ గా స్టూడెంట్స్ తో
అది అది మేము
అవన్నీ కరెక్ట్
మాట్లాడుకుంటాడు.
మార్చుకుంటున్నాం.
చేద్దాం సార్, అవన్నీ కరెక్ట్
అదే అది.
సార్ మార్చుకుంటామని మీరు చెప్పొద్దు, ఎందుకంటే ఒకసారి రెండు సార్లు జరిగితే మార్చుకోవచ్చు.
చేద్దాం, కరెక్ట్ చేద్దాం.
మీరు రెగ్యులర్ గా ఇదే జరుగుతున్నప్పుడు సార్ కాదు కాదు, ఒక లా కాలేజ్ ఎలా ఉండాలి, ప్రిన్సిపల్ బాధ్యతలు ఏంటి, డైరెక్టర్ బాధ్యతలు ఏంటి, మేనేజ్మెంట్ బాధ్యతలు ఏంటో మీకు తెలియాలి.
అంటే ఇప్పుడు మనం అలా కాదు సార్, అలా కాదు, ఒక్కసారి అలా కాదు సార్, ఒక్కసారి అలా కాదు.